నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఎవరికి ఎలాంటి కష్టం రానివ్వకుండా బతకాలని నేను అనుకున్నాను అందులో ఒక చిన్న విషయాన్ని నేను నా బిడ్డకి చెప్పాను బుట్టి మాట ద్వారా మాత్రమే కాకుండా ప్రాక్టికల్ గా తనకి చెప్పాను అప్పుడే కదా తనకి ఈజీగా అంతా అర్థమవుతుంది అవుతుంది అందువల్లే ఆ రోజు నా బిడ్డ సిపిఆర్ చేయగలిగింది ఇంకా కొంచెం క్లియర్ గా చెప్తామని తెలుసుకోండి ఇప్పుడు టక్కని మంట అంటుకుంది మనం ఏం చేస్తాం అందుకే ఉంది దాన్ని చేయొచ్చు సరే ఇక్కడ ఉన్న ఎంతమందికి ఫైర్ ఎక్సిబ్యూషన్ సిలిండర్ యూజ్ చేయడం తెలుసు ఇదే సార్ మన ప్రాబ్లం చదువుతో పాటు దీన్ని కూడా మనం నేర్పించాలి మన జీవితానికి ఉపయోగపడే విధంగా విషయాలు తెలుసుకోలేనటువంటి ఆ చదువులు ఎందుకు చెప్పండి ఎవరైతే మర్చిపోతారో అలాంటి వాళ్ళ వల్లే ఆ ఊరే నాసరి ఒక బైక్ యాక్సిడెంట్ జరిగిందంటే ఆ రోడ్డు వేసిన కాంట్రాక్టర్ ని పట్టి ఎలాంటి ప్రయోజనము ఉండదు హెల్మెట్ పెట్టుకున్నటువంటి మన బాధ్యత లేని విషయాన్ని కూడా మనం గుర్తించాలి రోగుల్ని మాయ చేసే హాస్పిటల్ మాత్రమే కాదు క్యాన్సర్ వస్తుందని తెలిసి కెమికల్స్ ని యూజ్ చేసే రైతులు కూడా ద్రోహుల కింద లెక్క మనం ఈ రోజు ఇక్కడ చేసే తప్పుని వేరే చోట ఇంకొకడు మనకోసం చేస్తాడు మనం తాగే పాలు నుంచి తినే చేపల వరకు అన్నింటిలోనూ కెమికల్ కలుపుతున్నాడు తోటి మనిషిని మనిషిగా భావించే ఒక అందమైన ప్రపంచాన్ని మనకు వేరెవరు క్రియేట్ చేసి ఇవ్వరు మనకు మనమే క్రియేట్ చేసుకోవాలి మనిషిని ప్రేమించడం మొదలుపెడితే పెడితే తర్వాత వాళ్ళ పంట బాధ్యత లేకుండా ఎలా ఉంటాం చెప్పండి నాకున్న ఈ పెద్ద జులపం నేను మిగతా వాళ్ళ పట్ల ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీని మర్చిపోకూడదు పెట్టుకున్నాను దీన్ని చూసిన వాళ్ళంతా వీరి పాతకాల పనిషేని ఎగతాం చేసేవాళ్ళు దాని గురించి నాకు ఎలాంటి దిగులు లేదు ఒక చిన్న ఇనుప ముగ్గుని కూడా మన షాక్గా కత్తిగా మార్చగలం అవసరమైన విషయాన్ని క్రియేట్ చేసుకోవడానికి అనవసరమైన విషయాన్ని అవాయిడ్ చేయడానికి తెలివైన మైండ్ మాత్రమే ఒక మనిషికి ఉండే అతి పెద్ద క్వాలిటీ అని నేను భావిస్తాను ఇది మాత్రమే నేను అన్ని చోట్ల చెప్పాలని అనుకుంటాను అదే నేను నా బిడ్డకి ఇప్పటి వరకు చెప్పాను ఎప్పటికీ గురిపోదని నాకు తెలుసు కారణం మనుషుల్ని నేను నమ్ముతా నేను నువ్వు అని ఎంతగా పోటీ పడ్డా మనందరికీ ఒక పెద్ద సమస్య ఏర్పడినప్పుడల్లా మనమంతా ఒకటిగానే ఉన్నాము అందుకే చెప్తున్నా ఎలాంటి ఒక పెద్ద సమస్య సరిచేయచ్చు మనిషి అనేది ఎంత అందమైన పనులు Música